Welcome to VVW news. Quantum computers అమరావతికి తీసుకొచ్చామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. క్వాంటం కంప్యూటర్స్ జనవరిలో ప్రారంభమవుతుందని స్పష్టం చేశారు. భావితరాల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నానని ఉద్ఘాటించారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో ఏపీ బ్రాండ్ ని బిల్డప్ చేస్తామని పేర్కొన్నారు.
తీసుకొని ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టకుండా తిరిగి రీపే చేసే ఏకైక వ్యవస్థ నా తెలుగింటి ఆడబిడ్డలని చెప్పి మీకు తెలియజేస్తున్నా. దీంతో విశ్వాసం పెరిగింది, ఎంత కావాలన్నా అప్పిస్తారు. ఇంకో పక్క 25,000 కోట్ల రూపాయలు మీ పొదుపు డబ్బులు మీ దగ్గర ఉంది కాబట్టి మీకు పెట్టుబడికి పెద్ద సమస్య లేదు. మిమ్మల్ని అందరినీ ఇంటికొక పారిశ్రామికవేత్తం చేయాలనుకుంటున్నాను. ఈ సంవత్సరం 1,00,000 మంది ఆడబిడ్డల్ని పారిశ్రామికవేత్తలుగా చేయాలనేది నా సంకల్పం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి ఆడబిడ్డల్లోనే మైథిలి ఇప్పుడే మాట్లాడింది. మీరు ఎలాంటి పని చేయాలన్నా మీ ఊర్లో ఉండే ముడి సరుకుల ఆధారంగా, మీ తెలివితేటల ఆధారంగా మీరు ముందుకు పోయే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఎప్పుడూ చెప్పాను, 8వ తరగతి నుంచి 7వ తరగతి నుంచి పిల్లలందరూ మీరు ఆలోచించాల్సింది విభిన్నంగా ఆలోచించాలి. మామూలు పుస్తకాల్లో చదువుకుంటూ కూర్చుంటే మీకు నాలెడ్జ్ పెరగదు. మీరు చదువుకున్నది మీ పరిసరాల్లో ఒకసారి చూసి ఏ విధంగా విభిన్నంగా ఆలోచించి, ఇన్నోవేటివ్గా ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందో మీరు ఆలోచించుకోవాలి. మొన్న ఒక స్టూడెంట్ అతను చేశారు, 7వ తరగతి చదువుతున్నాడు. 7వ తరగతి చదువుతూ ఉంటే ఇంట్లో వాళ్ళ మదరు వాళ్ళందరూ కూడా పాలు కాస్తారు, స్టవ్ వెలిగిస్తాం, పాలు పొంగుతాయి. ఒక 2 నిమిషాలు పక్కకు పోతే ఎక్కువ మంట వచ్చినప్పుడు పొంగిపోతాయి. ఆ స్టూడెంట్ అక్కడి నుంచి ఒక ఇన్నోవేషన్ కనిపెట్టాడు. ఆ ఇన్నోవేషన్ ఏంటంటే ఆ స్టవ్లోనే ఒక మెకానిజం పెట్టి పాలు పొంగకుండా ఉండడానికి ఒక మెకానిజం కనిపెట్టాడు. అది ఇన్నోవేషన్ అంటే. పిల్లలు గుర్తుపెట్టుకోవాల్సింది అది. మీలో ఒక వినూత్నమైన ఆలోచన రావాలి. సమస్యకు పరిష్కారం ఇన్నోవేషన్ ద్వారా మీరు తీసుకురాగలిగితే అదే నిజమైన తెలివితేటలు. అలాంటి ఆలోచన పిల్లలకు రావాలని మరొక్కసారి కోరుకుంటున్నా. మొన్న మీరు చూశారు, మీ ఊర్లో కూడా ఆపరేట్ అవుతుంది. ఒక అతను ఐఐటి చదువుకున్నాడు, వాళ్ళ నాన్న తెలుగుదేశం కార్యకర్తని. ఆయన ఏం చేశాడంటే చదువుకున్న తర్వాత ఏం వ్యాపారం చేయాలని ఆలోచించి ర్యాపిడో సంస్థ పెట్టాడు.
ర్యాపిడో ఏంటి పెద్ద ఆలోచన కాదు ఇది. అందరికీ మోటార్ బైకులు ఉన్నాయి, అందరికీ ఆటోలు ఉన్నాయి, ప్రజలందరికీ ఆటో కావాలి, రవాణా సౌకర్యం కావాలి. అందరినీ ఆన్లైన్లోకి తీసుకొచ్చి ఎవరికి వాహనం కావాలంటే ఎక్కడ కావాలని ఇచ్చే మెకానిజం తీసుకొచ్చాడు. దానివల్ల 4-5 బిలియన్లు అంటే ఒక 6-7 సంవత్సరాల్లో 10 ఏళ్ళలోనే దగ్గర దగ్గర 20,000 30,000 కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించే పరిస్థితికి వచ్చారు. ఆలోచన ఒక ఆలోచన, అదే ఇన్నోవేటివ్ ఆలోచన, అదే అతన్ని పారిశ్రామికవేత్తగా మార్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి ఆలోచనలకు నేను కూడా మీకు దోహదం చేస్తూ ఉంటాం, ఎప్పటికప్పుడు ఇవన్నీ చెప్తా ఉంటాం. ఈరోజు రైతులున్నారు, మీరు కూడా ఆలోచించుకోవాలి. మీరు కూడా ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ పెట్టి మీరు పండించే పంట మధ్యవర్తులు లేకుండా నేరుగా మీరే మార్కెట్కి పంపించడం కానీ, లేకపోతే మీరే పరిశ్రమలు పెట్టుకునే పరిస్థితికి రావాలి. ఆ విధంగా ప్రతి ఒక్క కుటుంబంలో ఆలోచన విధానం మారాలని చెప్పి కోరుకుంటున్నా. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము తీసుకొస్తాం. రాయలసీమలో హార్టికల్చర్, కోస్టాంధ్రలో అక్వాకల్చర్, అగ్రికల్చరు, ఇండస్ట్రీ సర్వీసెస్ పైన పెద్ద ఎత్తున ముందుకు పోతాం. నేను చేసే అభివృద్ధిలో ప్రజల్ని భాగస్వాములు చేయాలనుకుంటున్నాను. మీరు మొన్న చూశారు, రాజధాని 29,000 మంది రైతులు, 33,000 ఎకరాలు భూమి ఉదాత్తంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్లో ఇచ్చారు. ఇప్పుడు డెవలప్మెంట్ చేసి తిరిగి వాళ్ళకి ఇస్తున్నాను. మామూలుగా 20-30 లక్షల రూపాయలు చేసే ఆస్తి ఈరోజు తిరిగి వాళ్ళకి కోటి రూపాయల ఆస్తి ఇచ్చే పరిస్థితికి వచ్చామంటే అది అభివృద్ధి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కొంతమంది ముందుకు వచ్చారు. ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నేను ఒక పిలిపిస్తే వాళ్ళే ఏం చేశారంటే 100 ఎకరాలుంటే ఒక పార్కు తయారు చేసుకుంటున్నారు. పార్కు తయారు చేసి ఎవరు పరిశ్రమలు పెట్టాలంటే వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇన్సెంటివ్స్ కావాలనో మేము ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి అనేకమైనటువంటి విధానాల ద్వారా ఒక్క ఎంఎస్ఎంఈ ద్వారా 5 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం.